రఘునాథపురం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా 26వ రోజు శనివారం పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయ అర్చకులు శ్రీమాన్ చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు ప్రభాత వేళ తిరుపావై సేవాకాలం, శ్రీ గోదాదేవి అమ్మవారి వ్రతపర్వం, మార్గాలి పశురాల పఠనం, శ్రీ గోదా రంగనాథ స్వామి వారికి అష్టోత్తర శతనామార్చనలు, ప్రత్యేక పూజలు వైష్ణవ సాంప్రదాయ రీతిలో ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి పాదాల చెంత నుండి అతి చేరువలోనున్న రఘునాథపురంలో వేంచేసి ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం, భక్తుల పాలిట కొంగు బంగారం, కోరిన కోరికలు తీర్చే అతి మహిమాన్వితమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా 26వ రోజు శనివారం పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయ అర్చకులు శ్రీమాన్ చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు ప్రభాత వేళ తిరుప్పావై సేవకాలం, శ్రీ గోదాదేవి అమ్మవారి వ్రత పర్వం, మార్గాలి పశురాల పట్టణం, శ్రీ గోదా రంగనాథ స్వామి వారికి అష్టోత్తర శతనామార్చనలు, ప్రత్యేక పూజలు వైష్ణవ సాంప్రదాయ రీతిలో ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి తిరుప్పావై సేవాకాలం కార్యక్రమం మహిళల మంగళ హారతులతో, భక్తుల గోవింద నామస్మరణలతో, హరే రామ సంకీర్తన భజనలతో పాశురాల పఠనం చేస్తున్నారు. అనంతరం భక్తుల గోత్రనామాలతో అర్చనలు, శ్రీ స్వామివారికి అమ్మవార్లకు విజ్ఞాపన చేస్తూ భక్తుల కోరికలు సంకల్పాలు నెరవేరాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి అమ్మవారి సేవలో తరించారు. అనంతరం ఆలయ అర్చకులు శ్రీమాన్ చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ రేపు ఆదివారం తిరుప్పావై 27వ విశేష పాశురం సందర్భంగా ఆలయంలో శ్రీ గోదా రంగనాథ స్వామి వారిని ఆలయంలో ప్రత్యేక వేదికపై శేష వాహనంపై వేంచేపు చేసి శ్రీ స్వామివారి ప్రత్యేక వేదిక ముందు శ్రీ స్వామివారి తిరునామం అలంకరణతో 108 గంగాలలో కుడారై ప్రసాదం నివేదన సమర్పణ, అష్టోత్తర పూజ అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, అనంతరం భక్తులకు కుడారై ప్రసాదంతో పాటు మరో 4 ప్రసాదాలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వితరణ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ గోదా రంగనాథ స్వామి వారి అనుగ్రహంకు పాత్రులు కావాల్సిందిగా ఆలయ అర్చకులు, దేవాలయ కమిటీ సభ్యులు తెలిపారు.
ఒకసారి మైక్ ఇవ్వండి.
అయ్యగారు జోకులు కూడా మంచిగా చేస్తారు.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్భక్తులారా, ధనుర్మాస వ్రత దీక్షలో ధనుర్మాస ఆరంభాది ఆసాంతం వరకు మధ్యలో ఉండేటువంటి 27వ పాశురం కూడారై. దీన్ని కూడారై తిరునక్షత్రం అంటారు. ఈ కూడారై 30 పాసురాలలో విశేషమైనటువంటి పాసురం ఇది. గోపికలందరూ కూడా వచ్చేసి ఆ కృష్ణ పరమాత్మునికి పాయసం తయారు చేసుకొని వచ్చేసి ఆ పాయసాన్ని స్వామివారి చేతిలో పోస్తే ఆ పాయసం అంతా కూడా ఆ స్వామివారి చేతి నుంచి మోచేతి నుంచి కిందికి గారుతుంటే ఆ పాయసాన్ని గోపికలందరూ కూడా స్వీకరించారు. ఇది కూడారి యొక్క విశిష్టత.
తర్వాత రేపు మన ఈ రఘునాథపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో 108 గంగాళాలతో స్వామివారి తిరునామం వేసి ఆ తిరునామం పైన ఈ గంగాళాలు పెట్టి చక్కగా స్వామివారికి అష్టోత్తరం చేసి మంగళాశాసనం అయిన తర్వాత ఈ ప్రసాదం అందరికీ పంచబడుతుంది. ఈ విషయం గమనించవలసిందిగా తెలియపరుస్తున్నాం.